ప్రభు నామమున అందరికీ వందనాలు. మరొక పర్యాయము ఈ విధంగా దేవుడు అవకాశం ఇచ్చిన విధానాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు. ఈ సమయంలో ఒక మాటను ధ్యానం చేసుకుందాం. నీవు నీ దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ప్రియమైనటువంటి వారులారా, వాక్యము సెలవిస్తూ ఉంది. నీవు నీ దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది ఒకసారి సరి చూసుకో. ప్రవర్తన సరిలేదేమో సరి చేసుకో అంటుంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, విషయాన్ని గమనిస్తే సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయంలో మరి యాజకుడైన ఏలీ కుమారులు ప్రవర్తన సరిలేదు. తండ్రి యాజకుడే, అతని ప్రవర్తన అనుసరించక మరి మందిరములకు సేవకు వచ్చేటువంటి బిడ్డలతో సేవతో అసభ్యంగా ప్రవర్తించేటువంటి వారట. అందుని బట్టి వారికి శాపము మరణము కలిగినట్టుగా వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియమైనటువంటి వారులారా, మరి వాక్యం వింటున్న మనము, చదువుతున్నటువంటి మనము మన ప్రవర్తన ఏ విధంగా ఉందో చెక్ చేసుకోవాలి, సెర్చ్ చేసుకోవాలి. అందుని బట్టి అదే సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయంలో ప్రవక్త నేటిది సమూయేలు కుమారులు ఇద్దరు న్యాయాధిపతులుగా నిర్ణయించారు. కానీ వారు న్యాయము తిప్పివేసేటువంటి వారుగా ఉంటున్నారు. లంచం తీసుకొని సరిగ్గా ప్రవర్తించలేకపోయేటువంటి వారుగా ఉంటున్నారు. అందుని బట్టి న్యాయాధిపతుల ఉద్యోగం నుండి తీసివేసినట్టుగా వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైనటువంటి వారులారా, ఒక మాట చూసినప్పుడు సామెతల గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనంలో ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రులను సహా వానికి మిత్రులుగా చేయును. ఎంత మంచి మాట సెలవిస్తా ఉంది సామెతల గ్రంథకర్త. ఒకని యొక్క ప్రవర్తన మంచిగా ఉంటే, బాగా ఉంటే నీ శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడట. ప్రియమైనటువంటి వారులారా, మనం ఏ విధమైన ప్రవర్తనలో ఉంటున్నామో, మరి ప్రవర్తన సరిలేక దేవునితో ఉంటున్నామేమో ఒకసారి పరిశీలన చేసుకొని మన ప్రవర్తనను సరిచేసుకొని దేవుని యొక్క దీవెనలు పొందాలని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి మన ప్రవర్తన సరి చేసుకొని దేవుణ్ణి ఆశీర్వాదం పొందుకుందాం. అటువంటి కృప దేవుడు దయచేయాలన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించబడునుగాక. ఆమేన్.